మహాభారతం సులభ శైలిలో కౌరవ పాండవుల ఆటపాటలు. పాండవులను ప్రత్యేకమైన ప్రేమతో పెంచుతూ కుంతికి ఏ కొరత లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ భీష్ముడు ఎప్పుడూ విదురుడిని తన చెంత కూర్చోబెట్టుకొని మంచి చెడులను గతాన్ని తర్కించుకుంటూ కాలం గడపసాగాడు. తండ్రిని మరిపించే తాతయ్య ఆలనలో పాలనలో పాండవులు దినదినాభివృద్ధి చెందుతూ తల్లిని మురిపిస్తూ అన్నదమ్ములు ఐదుగురు ఒకరిని విడిచి మరొకరు ఒక్క క్షణం కూడా ఉండకుండా గడపసాగారు. ధర్మరాజు అంటే భీమార్జున నకుల సహదేవులకు ప్రాణం. అన్న మాట అంటే వేదవాక్యంగా భావించి నడుచుకోవడం వారికి అలవాటైపోయింది. ధర్మరాజుకు కూడా తమ్ముళ్ళు నలుగురు ప్రాణంతో సమానం. ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. చిన్నారి తమ్ముడైన సహదేవుడు అంటే అతనికి ఎంతో ముద్దు. ఎప్పుడూ భుజం మీద ఎక్కించుకుని తిరిగేవాడు. సహజంగానే అసూయాపరుడైన దుర్యోధనుడు ఆ అన్నదమ్ముల ఐకమత్యాన్ని, అన్యోన్యతానురాగాన్ని, విశేషించి భీష్మ విదురులు వారిని ఎక్కువ మన్నన చేసే విధానాన్ని చూసి ఓర్వలేకపోయేవాడు. పాండవుల మీద నిష్కారణ వైర్యం అతనిలో ప్రవేశించి నరనరంలోనూ వ్రేలు పాతుకుపోయింది. ప్రత్యేకించి భీముని తలుచుకుంటేనే దుర్యోధనునికి గుండె దడవచ్చేది. భీముని బలిష్టమైన శరీర సౌష్ఠవం, వజ్రం వలె మహాపటిష్టంగా ఎదిగే విశాల వక్షోపీఠం, ఎదుటి మనిషిని చూపులతోనే బలహీనుణ్ణి చేసే దృష్టులు, భూమి కంపించేటట్టు నడిచే పాదాల తీరు చూసి దుర్యోధనుని శరీరం కంపించిపోయేది. ఒక దినం పాండుపుత్రులు ధృతరాష్ట్రపుత్రులు ఆడుకోవడానికి ఉద్యానవనానికి వెళ్ళారు. ఆటలతో అలసిపోయి అందరూ చల్లని చెట్టు నీడన విశ్రమించారు. భీమార్జున నకుల సహదేవులు ధర్మరాజును పరివేష్టించి కూర్చొని ఉండగా దుశ్శాసనాదులు తొంభై తొమ్మిది మంది దుర్యోధనుని చుట్టూ కూర్చొని ఉన్నారు. ఆహాహా, ఎంత మంచి తీయని మామిడి పండ్లో, అలా చూడండి అన్నా, నువ్వు తమ్ముళ్ళు ఇక్కడే ఉండండి, పండ్లన్నీ కోసుకు వస్తాను అని భీమసేనుడు అక్కడికి దగ్గరగా ఉన్న ఫలభరితమైన ఒక ఆమ్ర వృక్షం కేసి పరుగు తీశాడు. వెంటనే దుర్యోధనుడు కనుసంజ్ఞ చేయగానే దుశ్శాసనాది ధృతరాష్ట్ర పుత్రులు అందరూ భీమసేనుని వెంట పరుగు తీశారు. భీమా, భీమా! దుశ్శాసనుడు భీమసేనుణ్ణి చెయ్యి పట్టుకొని నిలువరించబోయాడు. ఒరేయ్, మళ్ళీ పేరుతో పిలవడం మొదలుపెట్టావు అని భీముడు పిడికిలి బిగించి చెయ్యి పైకెత్తగానే అన్నయ్య, అన్నయ్య అని దుశ్శాసనుడు దండం పెట్టాడు.
ఇలా పిలుస్తూనే మంచిగా బ్రతకడం నేర్చుకో అని చెయ్యి క్రిందికి దించాడు భీముడు. నీ తమ్ముళ్ళం ఇంతమంది మేము ఉండగా నువ్వు చెట్టెక్కి పళ్ళు కోసుకురావడం ఎందుకు? క్షణంలో నీకు కావలసినన్ని పండ్లను తెచ్చి నీ ముందు పడేస్తామన్నాడు దుశ్శాసనుడు. భలీ దుశ్శాసన, తమ్ముడంటే నీలా ఉండాలి అని భీముడు దుశ్శాసనుని వీపు మీద మెల్లిగా చరిచాడు. వెంటనే దుశ్శాసనుడు గ్రుడ్లు తేలవేస్తూ నేల మీదికి ఒరగబోయాడు. భీముడు చిన్నగా నవ్వుతూ అతన్ని పట్టుకొని మెల్లిగా చెట్టు ఎక్కించాడు. అతని వెంటనే తక్కిన కౌరవులందరూ వరుసగా ఆ మామిడి చెట్టు ఎక్కి శాఖోపశాఖలుగా విస్తరించుకొని ఉన్న ఆ వృక్షం నలు దిశలకు ఒక్కొక్కరు ఒక్కొక్క కొమ్మ మీదుగా వెళ్ళారు. పైకి వెళ్ళిన వాళ్ళు ఎంతసేపటికి క్రిందికి దిగిరాకపోవడంతో భీమసేనుడు నొసలు చిట్లించుకుంటూ పైకి చూపులు సారించాడు. దుశ్శాసనాదులందరూ హాయిగా ఒక్కొక్కరు ఒక్కొక్క మామిడి పండు చేతబట్టుకొని తింటున్నారు. ఒరేయ్ తమ్ముళ్ళు, పళ్ళు కోసుకొని కిందికి రండిరా, అందరం కలిసి తిందాం అన్నాడు భీముడు. ఛ పో, నీ ముఖానికి మామిడి పండ్లు కూడానా? ఈ అడవి నిండా ఉన్న గడ్డి తిను, లేకపోతే ఇదిగో ఈ మామిడి టెంక తిను అని దుశ్శాసనుడు తను చీకివేసిన మామిడి టెంకను భీముని వైపుగా క్రిందికి గిరవాటు వేశాడు. వెంటనే తక్కిన కౌరవులు కూడా తమ తమ చేతుల్లోని మామిడి టెంకలను విసురుగా భీముని మీదికి గిరవాటు వేయసాగారు. భీముడు ఆ ఎంగిలి టెంకలు తన మీద పడకుండా తప్పించుకోవడం కోసం నానా అవస్థలు పడనారంభించాడు. అలా తన తమ్ముళ్ల చేత హింసింపబడుతున్న భీముణ్ణి చూసి దుర్యోధనుడు పకపకా నవ్వడం మొదలుపెట్టాడు. అన్నయ్య అని ఎంగిలి మామిడి టెంకలతో అవస్థపడుతున్న భీమసేనుణ్ణి ఉద్దేశించి అర్జునుడు గట్టిగా పిలిచాడు. భీముడు తన వైపు చూడగానే ఏదో సంజ్ఞ చేశాడు అర్జునుడు. వెంటనే భీమసేనుని శరీరం బలోద్రేకంతో ఉప్పొంగిపోయింది. అతనిలోని కోపదేవత నిద్ర మేల్కొని కళ్ళు నులుముకొని చూసింది. మరుక్షణం భూమి కంపించేటట్టు పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ మామిడి వృక్షం మొదలును సమీపించాడు. రెండు చేతులను ఆ చెట్టు మొదలుకు ఆనించి అటూ ఇటు గట్టిగా ఊపసాగాడు. ఆ ఊపుకు తట్టుకోలేక దుశ్శాసనాదులు భయభ్రాంతులై భల్లుల్లా కొమ్మలకు కరుచుకొని పోయారు. కానీ అంతకంతకు అతిశయించే ఆ ఊపులకు నిలవలేక పట్టుదప్పి అందరూ జలజలా రాలుతున్న మామిడి పండ్లతో కూడా దబదబా నేల మీద పడసాగారు. అప్పుడే అక్కడికి వచ్చిన యుయుత్సుడు ఆ దృశ్యాన్ని చూసి నవ్వుతూ చప్పట్లు చరిచాడు. ఛీ రండపుత్ర, నీ తమ్ముళ్ళు కింద పడితే నువ్వు కొవ్వెక్కి నవ్వుతావా అని దుర్యోధనుడు లేచి ఉక్రోషంతో యుయుత్సుని చెంప మీద గట్టిగా కొట్టాడు.
దుర్యోధన, అతడు కూడా మన తమ్ముడే. నీచంగా మాట్లాడడం, చేయి చేసుకోవడం తప్పు సుమా అని ధర్మరాజు లేచి యుయుత్సుని దగ్గరగా తీసుకున్నాడు. హా, నీతులు ఉపదేశించడానికి, తప్పొప్పులను విమర్శించడానికి నువ్వెవరు? నిర్లక్ష్యంగా ధర్మరాజును చూస్తూ కసిరి కొట్టినట్లు అన్నాడు దుర్యోధనుడు. ప్రస్తుతానికి నీకు అన్నయ్య, భవిష్యత్తులో ఈ భూమండలానికి ఏకైక సార్వభౌముడు అన్నాడు సహదేవుడు. అబ్బో, కూటికి గతిలేక మా పంచన పడిమేసే పరభాగ్యోపజీవులకు ఎంత లేసి ఆశలు! అవును మరి, మాటల్లోనైనా కోటలు దాటకపోతే ఎలా అన్నాడు దుర్యోధనుడు ఎకసెక్కంగా. మా తండ్రి సంపాదించిన ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్న పరభాగ్యోపజీవులు ఎవరో లోకానికి తెలుస్తూనే ఉంది అన్నాడు నకులుడు దుర్యోధనుణ్ణి చూస్తూ. నోర్ముయ్ అని నకులుని చీకొట్టాడు దుర్యోధనుడు. దుర్యోధన కోపదృష్టులతో చూస్తూ గర్జించాడు అర్జునుడు. ఏం, అసలు మిమ్ములను ఈ ఊరికి రానివ్వడమే తప్పు. బుద్ధి లేని భీష్ముడు మిమ్ములను చేరదీయకపోతే అని అంటుండగానే, ఇప్పుడు కాకపోయినా ఇంకా కొంతకాలానికైనా ఈ పంచపాండవుల ప్రతాపం చవిచూసి ఉండేవాడివి అని అన్నాడు. చూస్తారు చూస్తారు అని పళ్ళు పటపటా కొరుకుతూ గబగబా భీముని దిక్కుగా నడిచాడు దుర్యోధనుడు.